యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో వరదకు ముంపుకు గురైన ప్రాంతంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కల్లూరి రామచంద్రారెడ్డి నేడు పర్యటించి బాధితులను పరామర్శించారు.
లెవెన్ ఈ సందర్భంగా వర్షం, వరద నీరు ఇళ్లలోకి వచ్చి నష్టం వాటిల్లిన బాధితులకు బీఆర్ఎస్ పార్టీ తరపున సుమారు నలభై మందికి నిత్యావసర వస్తువులను నాయకులు అందించారు. ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని రాష్ట్ర నాయకులు రాజేంద్రారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ శంకరయ్య డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు గంగుల శ్రీను, మొరిగాడి వెంకటేష్, బేతిరాములు, పుట్టా మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రకృతి విపత్తు వలన ఈ పన్నెండవ వార్డు రంగన రంగనాయకుల వీధి, బొడ్రాయి ప్రాంతం, అట్లే ప్రగతి స్కూలు ఈ ప్రాంతం అంతా ముంపునకు గురైనందుకు ఉడతా భక్తిగా మరి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు వాళ్ళ బియ్యము, ఉప్పు, పప్పు మరి మిగతా వస్తువులన్నీ ముంపుకు గురైనాయి కాబట్టి పెద్దలు గౌరవనీయులు కల్లూరు రామచంద్రారెడ్డి గారు వారు ఓపాన సక్కి దీంతో అయ్యేదేం లేకున్నా మన తృప్తితో ఎంతో కొంత ఉడతాభక్తి సాయం చేద్దామనే ఆలోచనతో వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మరి పైన ఉన్నటువంటి బైరాంకుంట, ఏంకుంట మరి ప్రకృతి విపత్తు అధికంగా మూడు గంటలు మరి ఎడతెరపు లేకుండా అకాల వర్షాలు కురిసినందువలన ఈ ప్రాంతం అంతా ముంపుకు గురైంది. దానికి చింతిస్తున్నాం. దీనికి అనుగుణంగా మరి పోయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ప్రభుత్వ విప్పు గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ విపత్తుకు తట్టుకోవాలని చెప్పేసి కోటి తొంభై లక్షల రూపాయలు మరి శాంక్షన్ చేయించి ఈ విపత్తును తట్టుకునే విధంగా డిజైన్ చేయించి మోరి కట్టించడానికి మరి ఆమె ఎన్నో విధాలుగా చర్యలు తీసుకొని మరి శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అట్లే ఆ విషయంలో మరి అడ్మిషన్ శాంక్షన్ అవన్నీ టెండర్ అయ్యే క్రమంలో మరి ప్రభుత్వం పోవడం వల్ల కొంచెం కాలయాపన జరిగి ప్రభుత్వం పోవడం వల్ల అది ఆగిపోవడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా దాన్ని ఎందుకు ఆపిండ్రో మరి ఆయనకే తెలవాలి. చాలాసార్లు వారి దృష్టికి తీసుకుపోయినా పది మినిమం పది సార్లు అయినా వారి దృష్టికి తీసుకుపోయినా మరి దాని మీద ఎటువంటి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఆ చర్యలు తీసుకున్నటువంటి ఇప్పుడు రెండు సంవత్సరాలు దగ్గర వస్తుంది. ముందే నాకు నేను కొత్తగా ఎన్నికై చైర్మన్ అయిన క్రమంలో ఒక్కసారి ఇటువంటి విపత్తు వచ్చినందువలన ఎప్పటికప్పుడు ప్రతిసారి కూడా మరి ఈ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి వర్షాకాలం రాకముందుకే నేను ముందు జాగ్రత్తగా మరి ఆ రైల్వే ట్రాక్ వరకు కూడా ఆ జేసీబీ పెట్టి అవన్నీ కూడా సాఫ్ చేయించి నీళ్లు ఇక్కడ దాకా రాకుండా ప్రయత్నం చేసేది. ఈ సమస్య అంతా కూడా ఈ ఇక్కడి ప్రజలకు, ఇక్కడ నాయకత్వానికి అందరికి కూడా మా నాయకులు కూడా తెలుసు. మరి ఈరోజు మేము అధికారంలో లేము, మరి ఉన్నోళ్ళు కూడా ఎక్కడ చర్యలు తీసుకోలేదు. ఉన్నటువంటి పైసలు కోటి తొంభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా వాళ్ళకి కష్టమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను చింతిస్తూ ఉన్నాం. చాలాసార్లు వారి దృష్టి తీసుకపోయినా మరి వాళ్ళకి ఏందో మరి వాళ్ళ మరి పర్సంటేజీలు వాళ్ళకు ముడతలేవా, వాళ్ళకు సరిపోతలేదా, వాళ్ళు అనుకున్న కాడికి వస్తలేవా, మరి ఎందుకు ఆపుతుర్రో వాళ్ళే సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మాజీ ప్రభుత్వం వైపు ఈ డబ్బులే కాకుండా పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేయించి ఇక్కడ ఉన్నటువంటి పాత మున్సిపల్ ఆఫీస్ కాడ మూడు కోట్ల రూపాయలతో నిర్మాణం కొరకు మంజూరు చేయించినటువంటి క్రమంలో ఎన్నోసార్లు మరి మా శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఎన్నోసార్లు వారి దృష్టి తీసుకుపోయినాం. మరి అది కూడా ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నది. వెంటనే స్పందించి మరి ఇటువంటి బహృతమైన ఈ కార్యక్రమం ఏంటంటే ఇది చెప్పి రాదు, ఇది ప్రకృతి, మనం ఏదో ఆపు తాగేది కాదు. కాబట్టి ఇటువంటి అన్నీ గుర్తించి ముందు జాగ్రత్తగా తీసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఆలేరులో తొమ్మిది కోట్ల రూపాయలతోని సీసీ రోడ్లు మంజూరు సీసీ రోడ్లకు మంజూరు చేయడం జరిగింది. టీయూఎఫ్ఐడిసి నిధుల కింద మరి అవి కూడా వెంటనే టెండర్ పెట్టించి మరి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మా మీద కోపం ఉంటే ఉండొచ్చు, కేసీఆర్ మీద కోపం ఉంటే ఉండొచ్చు, ఎమ్మెల్యే గారి మాజీ ఎమ్మెల్యే గారి మీద కోపం ఉంటే ఉండొచ్చు, కానీ ప్రజలు మీకు ఓట్లేసారు కాబట్టి మరి ప్రజలను దృష్టిలో పెట్టుకుని అన్న మరి న్యాయం చేయాలి. ఇటువంటి వర్కులన్నీ కూడా పూర్తి చేసేందుకు మరి నిధులు అధికంగా ఉన్నాయి. పద్దెనిమిది కోట్ల ఎనభై లక్షల రూపాయలు రెడీగా ఉన్నాయి టీయూఎఫ్ఐడిసి నుంచి. అవి వెంటనే ఖర్చు పెట్టే విధంగా మీ నడవడి ఉండాలి, మీ ప్రయత్నం ఉండాలి, ముందుండి పనిచేయించవలసిన అని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాడ కూడా ఆ మోరి వీధుల రత్నాల వాగానే ఉన్నది, దానికి కూడా కోటి రూపాయలు మంజూరై ఉన్నాయి. అది కూడా మంజూరు చేసినాం కాబట్టి దానికి కూడా మరి రిపేర్ చేయించి నీళ్ళు ఇక్కడ ప్రకృతి విలయానికి మరి ఇది కాకుండా ఉండాలి, చూడాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాం. మరి ఏ వాళ్ళకి ఏదే ఎలాంటి మరి రాజకీయంగా ఏదైనా ఉన్నా కానీ అవన్నీ పక్కకు పెట్టి ప్రజలను దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. దయచేసి ఈ ప్రకృతి విలయాన్ని ఫస్ట్ కోటి తొంభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలని చెప్పేసి వేడుకుంటా ఉన్నాం. మరి ఈ వచ్చినటువంటి విలేకర మిత్రులకు అందరికీ
నమస్కారం. నిన్న సాయంత్రం ఆలేరులో అత్యధికమైన వర్షపాతం రావడం వల్ల రంగనాయకుల కాలనీ అట్లాగే ఈ స్కూల్ ప్రాంతంలో కూడా దాదాపు రెండున్నర మీటర్ల ఎత్తులో వాటర్ వచ్చేసి భయాందోళనకు గురి చేసింది. భారీగా నష్టం కూడా జరిగింది. కాబట్టి ఈ కాలనీని సందర్శించినాము. కాబట్టి ఏంటంటే ఇక్కడ నష్టపోయిన కుటుంబాలందరినీ కూడా ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. ముఖ్యంగా అలాగే కాకుండా ఒక మున్సిపాలిటీకి రావాల్సిన నిధులన్నింటినీ కూడా సమకూర్చి ఇలాంటివి మళ్ళీ తర్వాత కూడా రాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా ఏంటంటే భయభ్రాంతుల్లో ఉన్నారు ప్రజలు, వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇప్పటికే కొంతమంది అధికారులు వచ్చారు, ఇంకా కూడా వచ్చి వారికి రా చేయవలసిన సహాయ సహకారాలు అన్నీ కూడా చేసి ఒక ధైర్యాన్ని ఏర్పరచాలి. అట్లాగే ముందు కూడా వీళ్ళకి ఇలాంటి ఏం రావు, మేము చూసుకుంటాము, మేము అభివృద్ధి చేస్తామని చెప్పి ఒక ఖచ్చితమైన హామీనిచ్చి ఆ అభివృద్ధిని పూర్తి చేసి మాటల వరకే చేతుల వరకే కాకుండా ఈ ఇక్కడ ఉండే కాలనీలో ఉండే మురికి కాలువలు ఇవన్నీ కూడా పూర్తి చేసి మళ్ళీ ఇలాంటి వాతావరణం రాకుండా ప్రభుత్వం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఎమ్మెల్యే గారు కూడా ప్రతి సోమవారం ప్రజలకు అందుబాటులో క్యాంప్ ఆఫీస్లో ఉంటానని గతంలో ఇచ్చిన హామీ కనిపించడం లేదు. చాలా సందర్భాల్లో మేము కూడా చూస్తా ఉన్నాం. ఆలేరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా క్యాంప్ ఆఫీస్లో ఈ ఆలేరు శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు ఖచ్చితంగా కూడా అందుబాటులో ఉండాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఇక్కడ అందుబాటులో ఉంటే ప్రజలు డైరెక్ట్గా వచ్చి మీ ప్రజాపాలన అంటున్నారు కాబట్టి మీ దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. మేము ఎలాంటివి కూడా కోరట్లేదు. మీరు అందుబాటులో ఉంటే వాళ్ళకి సంబంధించిన సమస్యలు చెప్పుకుంటారు. మురికి కాలువల విషయంలో కానీ, కాలువల విషయంలో కానీ, బ్రిడ్జిల విషయంలో కానీ మీరు చెప్పిన మాటలకి చేస్తున్న పనులకి ఎలాంటి పొంతం లేదు. కాబట్టి ఏంటంటే కొలనుపాక వాగు చేస్తామన్నారు, బ్రిడ్జ్ కట్టినామని చెప్పినారు. ఇలా కాకుండా మీరు ఏవైతే స్టోన్స్ చేసి కొబ్బరికాయలు కొడతారో అవి మీ పాలనలో మీ పీరియడ్లో పూర్తి చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఏంటంటే ప్రజలు కూడా ఎలాంటి భయ భయాందోళన చెందకూడదు, ధైర్యంగా ఉండాలి. ఇలాంటివి అకాల వర్షాలు అనుకోకుండా వస్తాయి కాబట్టి మూడు గంటల్లోనే చెరువులు కుంటలు నిండడం వల్ల మన కాలనీకి ముంపు ప్రాంతం గురైంది. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. బీఆర్ఎస్ నాయకులందరూ కూడా మీకు తోడుగా ఉంటారు, మిమ్మల్ని ఆదుకుంటారు. మా పార్టీ ఆదేశాలు మీకు మేము కూడా వచ్చినాం. మా కేటీఆర్ గారు కానీ స్థానిక మాజీ శాసనసభ్యురాలు విప్పు మాకు కోరిరు, అందుబాటులో లేరు. ఆమెకు జ్వరం రావడం వల్ల మేము వచ్చినాం. కాబట్టి మీ అందరికీ మా బీఆర్ఎస్ నాయకులు పుట్ట మల్లేష్ గారు, రామరెడ్డి గారు, చైర్మన్ గారు, బీఆర్ఎస్ పట్టణ నాయకులందరూ కూడా, గంగుల శ్రీనివాస్ గారు అందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. మీరు ధైర్యంగా ఉండాలి. ఇలాంటి ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మీరు ధైర్యంగా ఉండాలని కోరుతున్నాం. Thank you.
Foundation తరఫున ఏమైనా సహాయం?
లేదు, పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ టౌన్ నాయకులు, మండల నాయకులు మీకు కొన్ని సహాయ సహకారాలు అందిస్తారు. వీటిని తీసుకొని ఉండండి. ఇంకా ఒకవేళ ఇప్పుడే మనం కూడా ఆటో కూడా చూసినాం. ఎందుకంటే పాపము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద దాదాపు ఏడెనిమిది లక్షల రూపాయలు పెట్టి ఆటో కొనుక్కున్నాడు, తీవ్రంగా నష్టపోయింది. కాబట్టి కలెక్టర్ గారు ఖచ్చితంగా కూడా అలాంటి ధైర్యంగా ముందుకెళ్ళి వ్యాపారంలో ముందుకెళ్తారు కాబట్టి వాళ్ళకు చేదోడు వాదుగా ఉండి వాళ్ళకి ఖచ్చితంగా సహకారం నుంచి.